ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్లు అరాచక పాలన సాగించిన జగన్ మోహన్ రెడ్డికి ప్రజలు దిమ్మతిరిగే షాకిచ్చారు. ప్రతిపక్ష హోదా కూడా దండగేనని గట్టిగా గడ్డిపెట్టారు. అయినా జగన్ ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. నిత్యం కొట్లాటలు, హత్యలకు ఏపీ నిలయంగా ఉండాల్సిందే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అధికారంలో ఉన్నన్ని రోజులు ఏపీని రావణ కాష్టంలా మార్చిన జగన్ తెలుగుదేశం పాలనలో కూడా రాష్ట్రం అలాగే ఉండాలన్నట్లుగా భావిస్తున్నారు. తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన నెలరోజులకే జగన్నాటకాన్ని మొదలు పెట్టారు. చంద్రబాబు నాయుడు సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటినుంచి రాష్ట్రంలో ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు ఘర్షణలకు దూరంగా ఉంటూ అభివృద్ధే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. దీంతో గత 5 ఏళ్ల జగన్ కక్షపూరిత పాలనకు ఇబ్బందులు పడిన ప్రజలు చంద్రబాబు పాలన పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు వైసీపీ నేతలు సైతం చంద్రబాబు పాలనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడకే ప్రమాదం అన్న ఆందోళన జగన్లో ఆరంభమైంది. దీంతో ఆయన రాష్ట్రంలో శాంతి భద్రతలు అధ్వానమని ప్రచారం చేయడానికి కొత్త జగన్నాటకానికి తెరతీశారు.